హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సరికొత్త విధానంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాలలోకి డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో మొత్తంగా మనకు గతంలో మాదిరిగా కాకుండా కొన్ని రూల్స్ అనేటివి సవరించి ఈ యొక్క సవరించినటువంటి రూల్స్ ప్రకారం అర్హత ఎవరైతే సాధిస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అందేలాగున రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికతో మనకు కొత్త రూల్స్ అనేది విడుదల చేసి దాని ప్రకారంగా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో పంపిణీ విధానంలో కూడా మనకైతే మార్పులు చేర్పులు అయితే చేశారు. గతంలో డైరెక్ట్గా మనకు అకౌంట్ అయితే వేసేవాళ్ళు, కానీ ఈసారి మనకు మరో కొత్త విధానంలో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఇంతకీ ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు అనేది ఏ విధంగా వస్తాయి, అసలు డబ్బులు వస్తాయా రావా, మిమ్మల్ని అనర్హుల లిస్టులో చేర్చి మీకు ఈ పథకం ద్వారా బెనిఫిట్ అనేది రాకుండా ఆపివేయబోతున్నారా? సో ఎందుకనంటే ఈ మాట నన్ను బాగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం గతంలో మాదిరిగా కాకుండా రెండు విధాలుగా ఇప్పుడు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో కంప్లీట్గా పూర్తి వివరాలతో సహా ఎప్పుడు మన ఖాతాలోకి డబ్బులు రాబోతున్నాయో కూడా క్లారిటీగా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ యొక్క చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా డైరెక్ట్గా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఇదే మాట చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మన ఛానల్ని. వాళ్ళకి కూడా డైరెక్ట్గా ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది వచ్చిన వెంటనే డైరెక్ట్గా వాళ్ళ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. వాళ్ళైతే ప్రతి చిన్న అప్డేట్ని కూడా క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఇరవై వేల రూపాయలు ఇస్తామనేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ప్రకటించారు. సో ఎన్నికల ప్రచారంలో ప్రకటించినటువంటి ఆయన గెలిచిన తర్వాత ఈ పథకానికి సంబంధించి పర్టికులర్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో కనుక మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా ఈ డబ్బులు సరిపోవు. ఎందుకనంటే గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలకు కాస్త మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ అనేది యాడ్ చేసి టోటల్గా మనకు ఇరవై వేల రూపాయల బెనిఫిట్ అయితే అందిస్తామనేసి పెట్టుబడి సాయంగా రైతులకు డబ్బులు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వాటా ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలకైతే పెరిగిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం వాటా మాత్రం ఆరు వేల రూపాయలు అలాగే ఉంది. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పైన డబల్ బర్డెన్ అయితే పడిందనమాట. భారీగా అయితే వాళ్ళకి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అధిక భారం అయితే పడిందనమాట. సో టోటల్గా మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఒక పక్కకు కూడా సరిపోవని చెప్పేసి గతంలో మనకు ప్రతిపక్ష నేతలు కానీ చాలామంది కూడా అయితే మనకు మాట్లాడడం జరిగింది వీళ్ళు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన తర్వాత. అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తాం విడుదల చేస్తామని చెప్పేసి మనకు విడుదల చేయలేదు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే అయ్యారు. ఎందుకంటే పంట వేసుకునేటప్పుడు ప్రభుత్వం నుంచి కొంత ఆర్థిక సాయం వస్తే సో వాళ్ళు ఎటువంటి బయట దగ్గర అప్పులు చేయకుండా డైరెక్ట్గా ఈ యొక్క వచ్చినటువంటి సొమ్మునంతా కూడా తీసుకెళ్ళేసి వాళ్ళు పొలంలో కొన్ని పనులు చేసుకోవడానికి అయితే వాడుకునేవాళ్ళు అనమాట. సో కాబట్టి చాలామంది రైతులు కూడా డిసప్పాయింట్ అయితే అయ్యారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అలాగే రెండు వేల ఇరవై ఆరుకి సో టోటల్గా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టిందనమాట. సో మనకు అసెంబ్లీలో రీసెంట్లీ జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అయితే మనకు డైరెక్ట్గా మనకు పయ్యావుల కేశవ గారు నేరుగా అయితే ఈ యొక్క ప్రతి పథకానికి ఇంత అమౌంట్ లెక్కనైతే చెప్పారు. అయితే ఆ అమౌంట్స్లో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రమే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ కేటాయించారు. సో టోటల్గా బడ్జెట్ అనేది మూడు లక్షల కోట్ల రూపాయలకైతే దాటిందనమాట. సో మొత్తంగా అన్ని పథకాలకు సంబంధించి రాష్ట్ర బడ్జెట్ అనేది సో వాళ్ళు విభజించినటువంటి కేటగిరీ వైజ్ సో అన్నిటి కూడా కలిపి మూడు లక్షల కోట్ల కంటే దాటింది. అందులో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రం రైతులకైతే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల్లో రైతులకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వాటా ఒక్కొక్క రైతుకి పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ పద్నాలుగు వేల రూపాయలు మాత్రం ఒకసారి కాకుండా కేంద్ర ప్రభుత్వం తరహాలోనే మూడు సార్లుగా అయితే ఇవ్వబోతున్నారు. ఈ మూడు సార్లలో తొలి విడత కింద మనకు నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి వస్తాయి. ఇక రెండో విడత కింద మరో నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మూడో విడత కింద డైరెక్ట్గా ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలోకి పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయండి. అయితే ఇప్పటి వరకు మనకు రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఈ విధానాలైతే మనకు విడుదల చేయడం జరిగింది. అలాగే అదేవిధంగా మనకు ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది రైతులు పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ అయితే వాళ్ళు పాస్ అవ్వాలి. అంటే కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. ఆ అర్హతలు అనేవి ఇప్పుడు చెప్తాను చూడండి. మొట్టమొదటిగా రైతు వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నివాసి అయి ఉండాలి. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయి ఉండాలి. దీన్ని మనకు ఎందుకు మెన్షన్ చేశారంటే మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు. సో కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే అక్కడి నుంచి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ల్యాండ్స్ అనేది కొంటుంటారు. సో ఈ యొక్క భూములు కొనిన తర్వాత ఆ భూములు అనేటివి వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్స్ అనేటివి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మాకు రైతు భరోసా కావాలి, మేము భూమి చేసుకోవాలని చెప్పేసి చెప్తుంటారు అనమాట. సో వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ అడ్రస్ అన్ని, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా డైరెక్ట్గా అదర్ స్టేట్లో అయితే ఉంటారనమాట. కానీ ఇక్కడికి వచ్చి మాత్రం ఈ స్కీమ్ బెనిఫిట్ అయితే పొందాలనుకుంటారు. సో ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త సరికొత్త మార్గంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలని చెప్పేసి మెన్షన్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా అయితే క్లారిటీగా అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు అనమాట. సో అదేవిధంగా మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రేషన్ కార్డులో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు కానీ మనకు ఖచ్చితంగా అయి ఉండకూడదు అనమాట. మన రేషన్ కార్డులో ఉండకూడదు వాళ్ళు ఎవరు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అయితే రాదనమాట. గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా అయితే ఈ స్కీమ్ అయితే రాదనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ఈ విధంగా ఉద్యో మా ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఈ విధంగా అయితే మనకు కొన్ని కండిషన్స్ అయితే రైతులకు సంబంధించి పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు భూమి విషయంలో కనుక రూల్స్ చూసుకుంటే మనకు కేవలం పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు. అందులో కూడా మనకు తడి నేల అయితే అంటే మాగానైతే మూడున్నర ఎకరాలకు మించి ఉండకూడదు. అదేవిధంగా మనకు తడి నేల కనుక చూసుకు పొడి నేల కనుక చూసుకున్నట్లయితే మనకు ఏడు ఎకరాలకు మించి ఉండకూడదు. టోటల్గా రెండు కలిపి పది ఎకరాల కంటే దాటి ఉండకూడదు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు భూమికి సంబంధించి పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. ఇంతకు మించి మీకు ఎక్స్ట్రా భూమి ఉంటే ఖచ్చితంగా ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావన్నమాట. ఇక అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పి సూచించారనమాట. అంటే మన యొక్క ఆధార్ కార్డ్ని మనం బ్యాంక్ అకౌంట్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఆ ఆధార్ కార్డుతోనే మన యొక్క పట్టాదార్ పాస్బుక్కి మనకు ఈ యొక్క ఆధార్ సీడింగ్ అంటే వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క రెండు పనులు అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు పనులు మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మనకు నైంటీ పర్సెంట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినట్టు అనమాట. సో తర్వాత మనకు వెరిఫికేషన్ అనేది వాళ్ళు చేస్తారు. వెరిఫికేషన్ చేసినప్పుడు మనలో అనర్హత ఉంటే అక్కడైతే మనకు మెన్షన్ చేస్తారు. సో ఈ కారణం చేత మీకు అనర్హత వచ్చింది కాబట్టి మిమ్మల్ని స్కీమ్ నుంచి తొలగిస్తున్నాం అనేసి అయితే మనకు క్లారిటీగా వాళ్ళు మెన్షన్ చేస్తారు. అయితే ఇదే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా అయితే మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. అంటే తొలి విడత కింద నాలుగు వేలు, రెండో విడత కింద నాలుగు వేలు, మూడో విడత కింద ఆరు వేలు. నార్మల్గా సొంత భూమి కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా అయితే ఇస్తారో అదేవిధంగా కౌలు రైతులకు కూడా అయితే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా మనకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం కేవలం ఆరు వేల రూపాయలని సొంత భూమి కలిగి ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి, అలాగే సాగు చేసే వాళ్ళకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది. అదేవిధంగా మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ మనకుంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇవ్వదు అనమాట. అయితే ఇప్పుడు టోటల్గా చెప్తాను చూడండి. సొంత భూమి కలిగి మనకు వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు అయితే అందుతుంది. ఇక మనకు వచ్చేసి కౌలు రైతులకు మాత్రం పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. సో ఇప్పుడు ఈ డబ్బులు అనేది మనకు కొత్త విధానంలో పంపిణీ చేస్తారని చెప్పాను కదా. సో ఈ యొక్క కొత్త విధానం ఏ విధంగా ఉంటుందంటే మనకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది విడుదల చేస్తారు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు విడుదల చేసే ముందు ఒకసారి మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫికేషన్ చేస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిది విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు అప్పుడు కూడా మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అంటే ఎలా జరుగుతుందంటే ఇది కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా మన ఖాతాల్లోకి డబ్బులు అయితే వేదండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖాతాల్లోకి అయితే వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మన అర్హులని గుర్తించి వాళ్ళకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ఖాతాల్లోకి అయితే డబ్బులు డిస్పాచ్ అయితే అవుతుందన్నమాట. సో మనకు ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. సో ఇదే తరహాలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అయితే వేయబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి మనకు మొట్టమొదటిగా అగ్రికల్చర్ ఏఈఓ ఎవరైతే మన యొక్క మండల పరిధిలో అగ్రికల్చర్ ఆఫీసులో ఉంటారో సో వాళ్ళు వచ్చేసి ఫస్ట్ వెరిఫికేషన్ చేస్తారండి. సో అగ్రికల్చర్ ఏఈఓ వచ్చి మనకు వెరిఫికేషన్ చేసిన తర్వాత అక్కడ మనకు వచ్చేసి DO అని చెప్పేసి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ దగ్గరికి అయితే పంపిస్తారనమాట. సో ఆ యొక్క డిఈఓ దగ్గరికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి కలెక్టర్ల ఆమోదానికి అర్హుల లిస్ట్ని అయితే పంపిస్తారు. కలెక్టర్లు అర్హుల లిస్టులను మనకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే వీటిలో మనకు క్లారిటీగా మనం అభ్యంతరాలు వ్యక్తపరచుకునే దానికోసం, మనం అర్హతను ప్రూవ్ చేసుకునే దానికోసం మనకు ఒక మూడు రోజుల టైం అయితే ఇస్తారు. సో మూడు మూడు రోజుల టైంలో ఎవరైనా అనర్హత ఉన్నా లేదంటే అర్హత సంపాదించుకున్నా వాళ్ళను కూడా ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులో చేర్చి డైరెక్ట్గా కలెక్టర్ గారు అయితే ఆమోదం తెలిపి ఆయా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో ఉన్నటువంటి మండలాల్లో ప్రాంతాల వారీగా అయితే మనకు సచివాలయాలకైతే ఈ యొక్క అర్హుల లిస్టును అయితే రిలీజ్ చేస్తారు. ఈ యొక్క సచివాలయాల్లో అర్హుల లిస్టు అనేది తీసుకున్న తర్వాత రైతు భరోసా కేంద్రాలు అయితే ఈ యొక్క అర్హుల లిస్టును తీసుకెళ్ళి తగిలిస్తారు. అలాగే ఆన్లైన్లో కూడా మనకు ఈ యొక్క అర్హుల లిస్టును అయితే చెక్ చేసుకునేందుకు సైట్ని కూడా అయితే మనకు ఓపెన్ చేస్తారు. సో ఓపెన్ చేసిన అనంతరం ఈ యొక్క అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి తొలి విడత కింద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల మొదటి వారం లేదా రెండో వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా తొలి విడత కింద అయితే డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు గారు, సో వీళ్ళందరూ కూడా అయితే ఇప్పటికే అధికారికంగా ప్రకటనలు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వమని దయచేసి వాళ్ళకైతే మీరు షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని ఆదరిస్తూ ఎంతగానో మీరు ఇస్తున్నటువంటి వాచ్ టైంకి, మీరు ఇస్తున్నటువంటి ఆడియన్స్ రిటెన్షన్కి చాలా అంటే చాలా హార్ట్ఫుల్ thanks అయితే చెప్తున్నాను. సో ప్లీజ్ దయచేసి మనకు ఇంకొంచెం సపోర్ట్ అయితే చేసి, మనం వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. గోల్డెన్ ప్లే బటన్ అనేది ఖచ్చితంగా మన రాజు టెక్ టీవీ ఫ్యామిలీకి అయితే ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ నోట్ చేయండి, నేను కూడా అయితే మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న సమాచారం కూడా మన ఛానల్లో ఎవ్రీడే అయితే రెగ్యులర్గా ఒక వీడియో అయితే వస్తుంది. ఖచ్చితంగా చూసి మీరైతే ప్రతిరోజు కూడా ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయినా సరే మీరు చూసి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. Thank you for watching.